హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ఈరోజు మన ఛానల్లో కార్తీక మాసం స్పెషల్ రెసిపీ వంకాయ పచ్చి పులుసు. మరి ఈ రెసిపీని తెలియని వాళ్ళు ఉండరు, ఈ రుచిని ఇష్టపడని వారు ఉండరేమో అనిపిస్తుంది. ఇక ఈ స్పెషల్ రెసిపీ నా స్టైల్లో ఎలా చేస్తానో చూపించేస్తాను. Welcome to unique diaries. ముందుగా వంకాయలను తీసుకుని పెద్ద మంట మీద పెట్టి కాల్చుకోవడం వల్ల అప్పర పోర్షన్ అంతా కూడా మాడిపోయి లోపలంతా పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. స్టవ్ బాగా సిమ్ములో పెట్టుకుని ఇలా నిదానంగా అటు ఇటు వంకాయలను తిప్పుకుంటూ కాల్చుకోవాలి. వంకాయలు ఇలా చక్కగా మగ్గిపోయాక ఇలా పైన లేయర్ అంతా కూడా తీసేసుకోవాలి. కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, చక్కగా సులువుగా వచ్చేస్తుంది. ఇది వంట రాని వారు కూడా ఎంతో సులువుగా చేసుకునే వంటకం. దీనికి ప్రత్యేకంగా కొలత కూడా అవసరం లేదు. మరి నోటి రుచిని బట్టి అన్నీ కూడా సమపాలంగా వేసుకోవడమే. ఇక కారాన్ని తినేదాన్ని బట్టి 4 పచ్చిమిరపకాయలు, అలానే 4 ఎండుమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పును తీసుకుని మన చేతి వేళ్లతోనే కచ్చా పచ్చాగా చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరేపాకును ముందుగానే నేను నూనెలో వేయించుకున్నాను. మళ్ళీ చెప్పలేదంటారేమో సుమా. ఈ రెసిపీకి ఎంతగానో రుచి పెంచే ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలను చక్కగా ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చిని పక్కనే అట్టే పెట్టుకున్నాను. కారం సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇక ఈ మాత్రం బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. కొలతంటూ ఏమీ లేదండి, రుచిని బట్టి యాడ్ చేసుకోవడమే. ఇక అలానే పొయ్యి మీద కాల్చుకున్న వంకాయలను కూడా వేసుకోవాలి. బొగ్గుల మీద కాల్చుకున్న వంకాయ అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు ఫెసిలిటీ లేక పొయ్యి మీద కాల్చాను. ఇక ఆఖరిగా చింతపండు జ్యూస్, పుల్లదనం కమ్మదనం కోసం గోలీ అంత చింతపండును తీసుకున్నాను. కొలతంటూ లేదు, ఒక ఐడియా కోసం చెప్తున్నాను. ఇక మంచినీరును పోసుకుంటే వంకాయ పచ్చి పులుసు సులువుగా సిద్ధమవుతుంది. ఈజీ స్టెప్స్తో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.